Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ బుధవారం ఉదయము పదిన్నర నుండి మధ్యాహ్నము ఒంటి గంట వరకు కూడా కుటుంబాల నిమిత్తమై ప్రత్యేకమైన ప్రార్థన జరుగుతుంది. కుటుంబాల దీవెన కొరకు, కుటుంబాల ఆశీర్వాదం కొరకు, మేలుల కొరకు ప్రతి బుధవారము కూడా పదిన్నర నుండి ఒంటి గంట వరకు జరుగుతుంది. మీరందరూ కూడా పాల్గొనమని ప్రభు పేరట మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. మీరు పాల్గొనడమే కాకుండా అనేకులను కూడా పాల్గొనేలాగా మీరందరూ కూడా సిద్ధపరచండి. సంవత్సరపు చివరి వారాలలో మనమున్నాం కనుక అందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా పాల్గొనమని మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయకాలమందు మొదటి రాజుల గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలువది రాత్రి పగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబుకు వచ్చెను అనే మాట మనం గమనిస్తాం. ఏలియా ప్రవక్త అయిన ఏలియా బదరీ వృక్షం కింద కూర్చున్నాడు. యెజెబెలు అనే రాణి బెదిరించింది, రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును ఒకని ప్రాణం వలె చేయకపోతే, అనగా అనేక మంది ప్రవక్తలలో చనిపోయిన వారిలో నిన్ను కూడా ఒకటిలాగా చేస్తాను అనే శపథం చేసింది. ఏలియా ఆ మాట విని బెదిరింపునకు భయపడి బదరి అనే వృక్షం కిందకు చేరుకున్నాడు. బదరి అనగా నిరాశ. కొంతమంది బెదిరింపులకు భయపడిపోతూ ఉంటారు. లోకానికి, సమాజానికి భయపడుతుంటారు. దావీదు మహారాజు సౌలు తనను తరుముతున్నప్పుడు భయపడలేదు, ఎప్పుడు కూడా భయపడలేదు. పై పైపెచ్చి ఏమంటాడంటే, యెహోవా నాకు వెలుగు, నా రక్షణ అయ్యున్నాడు, నేను ఎవరికి భయపడుదును అని ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు ఈ వాక్యాన్ని వింటున్న మీరు ఎవరైనా బదరీ వృక్షం కింద ఉన్నారా? అనగా నిరాశలో కానీ, లేక బెదిరింపులలో కానీ, సమాజంలో కానీ ఏ విధమైన భయ, ఆందోళన, కలవరానికి గురవుతున్నారా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విషయంలో మనం నిరీక్షణ కలిగి ఉండాలి. ఒకవేళ పరీక్ష కావచ్చు, లేదా ఉద్యోగమును బట్టి నీవు నిరాశపడుతున్నావేమో, నిరీక్షణ దేవుని సన్నిధిలో కలిగి ఉండాలి. దేవుడు అద్భుతం చేస్తాడు. మన నిరీక్షణకు ఆధారం మన ప్రభువైన యేసుక్రీస్తు.
ఏలియా భయపడి నిరాశపడి, ఇంతవరకు చాలు, నా ప్రాణాన్ని తీసుకో ప్రభువా అన్నాడు. అంటే ఇంక నేను చనిపోతాను, ఇంక నేను జీవించి ఏం చేయగలను, ఆ రాణి చేతుల్లో చచ్చిపోయే కంటే ప్రభువా నన్ను చంపేసేయ్ అన్నట్లుగా ప్రార్థిస్తున్నాడు. అయితే ప్రభువుకి నీ ప్రాణాన్ని ఎప్పుడు తీసుకోవాలో తెలుసు. అసలు ఏలియాకే మరణం లేదని అతనికి తెలియదు. బైబిల్లో ఇద్దరు వ్యక్తులు మరణం లేకుండా ఉన్నారు, హానోకు, ఏలియా. ఏలియా తర్వాత అప్పమును తిని నీళ్ల బుడ్డి తాగినప్పుడు బలం వచ్చి నలభై దినాలు నడిచాడు. చాలామంది నిరాశతోనే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కృంగిపోతున్నారు. యేసయ్య నిన్ను నిరీక్షణతో నింపడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన శరీరం తినండి, రక్తాన్ని త్రాగండి, అప్పుడు మీలో నిరీక్షణ వస్తుంది. ఆయన పరిశుద్ధ పాత్ర అనగా శరీరము రక్తములో పాల్గొంటున్నారా ప్రతి నెల? నువ్వు పరిశుద్ధుడు కాదు గాని ఆయన రక్తము చేత కడగబడితివి గనక ఆయన బల్ల దగ్గరకు రావాలి. ఏలియాను బలపరిచిన దేవుడు నిన్ను నన్ను ఈ ఉదయకాలముందు బలపరుస్తాడు. హోరేబులో నిరీక్షణ ఉంది. హోరేబునకు ఏలియా వచ్చాడు. నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడమాకండి. కొంతమంది ఎప్పుడు దుఃఖపడుతూ ఉంటారు. ప్రభునందు ఆనందించండి. మరలా చెప్తున్నాను, ఆనందించండి. ప్రభువులో ఆనందం ఉంది. ఈ ఆనందము నిరీక్షణతో ముందుకు కొనసాగవలసిన వారమై ఉన్నాము. అప్పుడు ఏలియా ముందుకు సాగాడు. దేవుని ప్రవక్తగా ముందుకు సాగాడు. దేవుడు ఏలియా ద్వారా అద్భుతాలను జరిగించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక వ్యక్తిని వాడుకుంటాడు. ఆయన బల్ల దగ్గరకు వచ్చినప్పుడు నిన్ను బలపరుస్తాడు. అబ్రహాము జీవితంలో యుద్ధంలో అలసిపోయాడు. అటువంటి అబ్రహాముకు మెల్కీసెదెకు రొట్టె ద్రాక్షరసం ఇచ్చాడు. అతడు బలం పొందాడు. యేసు ప్రభు తన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చారు. ఎవరైనా కొంతవరకు రక్తదానం చేస్తారు, కానీ యేసయ్య తన రక్తమంతా మన కొరకు ఇచ్చాడు. యేసు ప్రభు నీ ఎడల నా ఎడల ఎంతో ప్రేమ చూపించాడు. అప్పుడు అబ్రహాం అన్నిట్లో ఆ మెల్కీసెదెకు అని యాజకుడికి పదో భాగం ఇచ్చెను. మనకు దేవుడు ఆరోగ్యము, ఐశ్వర్యము, చదువు, ఉద్యోగం ఇచ్చాడు. కనీసం పదో భాగమైన దేవునికి దశమ భాగమైన ఇస్తున్నామా లేదా దొంగిలిస్తున్నామా? ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలం ముందు జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని సన్నిధానములో హోరేబులో నిరీక్షణ ఉంది కనుక దేవుని సన్నిధిలో నిరీక్షణ ఉంది. ఎవరైనా నిరాశతో ఉన్నట్లయితే, నిస్పృహతో ఉన్నట్లయితే మీరు బయటికి రండి, దేవుని సన్నిధికి రండి. దేవుడు ఆశలు చిగురిస్తాడు.
చనిపోతాను అన్న వ్యక్తిని మరల దేవుడు అసలు మరణము లేకుండానే చేశాడు. ఆ వ్యక్తి ద్వారా అనేకమైన కార్యాలు జరిగించాడు. అయిపోయింది నా జీవితం అనుకున్న వ్యక్తుల్ని దేవుడు ఈరోజు నిలబెట్టుకొని అప్పులు పాలైపోయిన వాళ్ళని ఈరోజు దేవుడు ధన సమృద్ధినిచ్చి అనేకులకు ఉపయోగపడేలాగా. ప్రియ దేవుని బిడ్డలారా, చెడిపోయినటువంటి వ్యక్తులు, పాడైపోయినటువంటి వ్యక్తుల్ని దేవుడు మార్చి మళ్ళా వాళ్ళ ద్వారా అనేక మంది మనుషుల్ని మంచి మనుషులుగా తీర్చిదిద్దడానికి, మంచి మార్గంలో నడవడానికి దేవుడు వాడుకుంటున్నాడు. కనుక నిరీక్షణ కలిగిన వారుగా ఉండండి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు అంతా అయిపోయింది అనుకున్న ఏలియాని మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకొని నిజంగా ప్రభు అతని ద్వారా గొప్ప కార్యాలు చేశారు. ఈరోజు అంతా అయిపోయింది అని ఉదయకాలం మంది ఎవరైనా అనుకుంటున్నారేమో, ఇంకా అవకాశం లేదు అని అనుకుంటున్నారేమో, దుఃఖములో మునిగి తేలుతున్నారేమో, నిరాశ బ్రతుకుతూ ఉన్నారేమో, ఆశలు లేని ఆ పరిస్థితిలో వాళ్ళు ఉన్నారేమో. ప్రభువా, ఏలియాని జ్ఞాపకం చేసుకున్న ప్రభువా, ఈరోజు మీ బిడ్డను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆశలను చిగురించండి ప్రభువా. తిరిగి ఆనందభరితులుగా చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి ఎడల మీరు అద్భుతాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. మీ కొందనాలు. ఈ మాటలు వారి జీవితాలలో, వారి హృదయాలలో స్థిరపరచండి. అలాగే ఈరోజు ఎవరు ఏ విధమైనటువంటి ఆ పనులు, ప్రయాణాలను తలపెట్టారో అవన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మేలు చేయండి. ఏడు బుధవారాలుగా మందిరానికి వచ్చుచున్న బిడ్డలందరినీ కూడా ఈ ఉదయకాలమందు ప్రత్యేకమైన దీవెనతో నింపి నూతన సంవత్సరం కొరకు, నూతన దీవెన కొరకు ఈ బుధవార ప్రార్థన వారికి ఒక ప్రత్యేకమైన ప్రార్థనగా, ఆశీర్వాదంగా మార్చమని ప్రార్థిస్తున్నాం. వారి ప్రతి సమస్యలు, ప్రతి బంధకాలన్నీ కూడా విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. ప్రభా, ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటున్నారో వాళ్ళకి ఆయుష్ ఆరోగ్యాలనిచ్చి వాళ్ళ ద్వారా మీరు ఘనత పొంది ప్రత్యేకమైన ఆశీర్వాదంతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.